ఎప్పుడు ఒకే విధమైన వడ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసేసుకోవచ్చు. ఇది ఏం వడనో తెలుసా? మిగిలిన ఇడ్లీ పిండితో వడ అయితే మరి ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్తో మీ ముందుకు వచ్చేసాను. మిగిలిన ఇడ్లీ పిండితో అయితే ఒక రెసిపీ అయితే చేయబోతున్నాను. మరి ఆ రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒకసారి ఈ విధంగా ఇడ్లీ పిండితో కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇడ్లీ పిండి మిగిలితే ఈ విధంగా వడలు అయితే వేసుకోండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి నేనైతే ఇడ్లీ పిండిని అయితే మిగిలిన ఇడ్లీ పిండిని అయితే వేసుకుంటున్నాను. ఫ్రెష్దైనా వేసుకోవచ్చు. నాకైతే కొంచెం ఇడ్లీ పిండి మిగిలిందని చెప్పేసి వడ అయితే చేస్తున్నాను. ఇలా ఇడ్లీ పిండి వేసేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం బరక బరకగా అయినా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, ఇందులోకే కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం అల్లం తురుము లేదా పీసెస్లా ముక్కలుగా అయినా కట్ చేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి బియ్యం పిండి అయితే వేసుకోవాలి కొద్దిగా. ఇంకా బియ్యం పిండి వచ్చేసి మనం ఇంత అని చెప్పలేము, మన ఇడ్లీ బ్యాటర్ వడకి ఎలా అయితే ఉండాలో ఆ విధంగా వచ్చేలాగా బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఒక 3 స్పూన్లంతా బియ్యం పిండి వేసాను నేనైతే. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనకి వడ చేసేకి వచ్చేలాగా బియ్యం పిండి అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం బియ్యం పిండి అయితే పడుతుంది. ఇలా ఇంకా కొంచెం బియ్యం పిండి అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. చూసుకొని వేసుకోండి బియ్యం పిండి వచ్చేసి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి వచ్చేసి. ఇలా ఈ విధంగా ఉండాలి చూడండి మనకి బ్యాటర్ పిండి వచ్చేసి.
ఇలా ఈ విధంగా వచ్చేలాగా మనం పిండిని వచ్చేసి కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వడ అయితే చేసేసుకుందాము. వెంటనే చేసేసుకోవచ్చు ఈ వడ వచ్చేసి. ఇంకా ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం వడ అయితే చేసేసుకుందాం. కొంచెం చేతికి అనేది ఇలా ఈ విధంగా ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని ఇలా ఫస్ట్ ముద్దలా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇంకా వడ షేప్ అయితే చేసేసుకుందాము. ఇలా మధ్యలో హోల్ అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా హోల్ అనేది పెట్టేసుకొని ఇంకా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా మరి కొంచెం పిండి అయితే తీసేసుకొని చూసారు కదా, చాలా బాగా వస్తుంది. మనం ఈ విధంగా తడిపేసుకుంటే పిండిని వచ్చేసి వడ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా హోల్ అనేది పెట్టేసుకోవాలి. మనం సైజు మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసేసుకోవచ్చు. ఇలా అడ్జస్ట్ చేసేసుకొని తీసేసుకోవడమే. ఇంకా అన్ని వడలు కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఈ విధంగా ఇంకా అన్ని వడలు కూడా చేసేసుకున్నాను. చేసి ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసేసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇంకా ఈ వడలని వేసేసుకోవడమే. ఇలా నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ చేసి పెట్టుకున్న వడలను అయితే వేసేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ వడలను అనేది ఫ్రై చేసేసుకోవాలి చూడండి. ఇన్స్టెంట్గా ఈవినింగ్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ చాలా త్వరగా అయిపోతాయి. ఇంకా ఇలా ఈ విధంగా ఎన్ని అయితే పడతాయో అన్ని వడలు కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇంకా మనకు ఎన్ని అయితే వడలు పడతాయో అన్ని ఈ విధంగా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు, కొద్దిసేపు అలాగే వదిలేసి తర్వాత కదుపుకోవాలి. రెండు సైడ్ల గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇంకా ఫ్రై చేసేసుకోవాలి ఈ వడలను వచ్చేసి. ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇడ్లీ పిండి మిగిలితే మటుకు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాగ ఈ విధంగా అన్ని వడలు కూడా గోల్డెన్ కలర్ వచ్చేసే వరకు తిప్పేసుకోవాలి. రెండు వైపులా కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసేసుకుందాము. ఇలా గోల్డెన్ కలర్ వరకు వచ్చే వరకు పెట్టేసుకొని ఇంకా తీసేసుకోవడమే. వడను వచ్చేసి మనకి ఇంకా రెడీ అయిపోయింది వడ అయితే. ఇలా ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా వడ తీసేసుకోవడమే. ఇలా నూనె పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోయాయి.
ఎంతో టేస్టీగా ఉండే మిగిలిన ఇడ్లీ పిండితో వడ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో టేస్టీగా ఉండే మిగిలిన ఇడ్లీ పిండితో వడ అయితే రెడీ అయిపోయింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది, చూసారు కదా. పైన క్రిస్పీగా సౌండ్ చూడండి ఎలా వస్తుందో. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. ఉత్తగా కానీ తినచ్చు, లేదా ఏదైనా చట్నీ కూడా చేసేసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం అది.
చాలా అంటే చాలా బాగున్నాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిగిలిన ఇడ్లీ పిండితో వడలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.